నమస్తే, welcome to S V News. Shri Vasavi Kanyaka Parameshwari దేవాలయంలో శనివారం వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉదయం తెల్లవారుజామున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సుప్రభాతం, విఘ్నేశ్వర పూజ, నూట రెండు కలశములచే పంచామృత అభిషేకం, వాసవి మాత పారాయణం, మహిళలచే కుంకుమార్చన, వాసవి యజ్ఞము, హారతి, మంత్రపుష్పం, మధ్యాహ్నం ప్రసాదం, భోజనం, మహిళలచే కోలాటం, పల్లకి సేవ, అమ్మవారి ఉయ్యాల ఊరేగింపు తదితర కార్యక్రమాలను భక్తులచే నిర్వహించారు. అమ్మవారి దీవెనలు కటాక్షం ప్రజలందరిపై ఉండాలని వారు అమ్మవారికి చీరలతో అలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు పానుగంటి మల్లయ్య, పట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చీదెల్ల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావు, కర్ణాటి పురుషోత్తం, నీలా సంజీవ్ కుమార్, భిక్షమయ్య, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్ఠా సూక్తమితి గృహావై ప్రతిష్ఠా సూక్తమితి కలశం ప్రతిష్టాప్య ఓం గృహావై ప్రతిష్ఠా సూక్తం తత్ప్రతిష్ఠితమయా వాచా సంతవ్యం తస్మాద్యద్యపి ఇవ పశూన్ లభతే గృహానే వై దాదాతి కరిషతి గృహాది పశూనాం ప్రతిష్ఠా ప్రతి సుప్రతిష్ఠతమస్తు. ఆకలశేష్యత్యభిమంత్ర్య ఇలా చేయి పట్టుకోండి చేయి ఆకలశే సుధావతే పవిత్రే పరిశుచ్యతే.
శుభత్తతే ఆపో వైదం సర్వం విశ్వాభూతాన్యాపః
శ్రీ కలశాధిష్టాన దేవతాభ్యో నమో నమః ఇత్యభిమంత్ర్య. అందులో ఒక్కొక్క కలశం కొన్ని నీళ్లు పోయండి, కొన్ని కొన్ని పోసిపోయినట్టు ఆకుతోటి. హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహి యాచనః యన్మయా భుక్తమసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహః. శ్రీ కలశాధిష్టాన శ్రీ వరుణాయ నమః. వరుణం త్రిస్తోమకం సజతామరుష్మిజ అతిగ్నిజామరుద్రుదే వృతస్తయార్జికే శృణుహ్య కుశో మయా. తదుపరి కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ఒక ఐదు
సర్వదా మంగళప్రదం.
మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి శుంభనా.
ఆయనే దేవరాయనే ధోర్వారోహంత పుష్పమేః.
పుండరీకాని సముద్రస్య గృహాని మే యతస్య శ్రీకలశాధిష్టాన దేవతాభ్యో నమః. గంధద్వారామితి గంధాన్ని నిక్షిప్య సుగంధ పరిమళ చందనాది పరిమళ ద్రవ్యాన్ని నిక్షిప్య ఆయనే తే పలాయనే ఇది ఫలాన్ని నిక్షిప్య ఆయనే తే.